నక్షత్ర కోసం అని చెప్పి అపూర్వ డిజైనర్ డ్రెస్ని సెలెక్ట్ చేస్తూ ఉంటుంది. ఇక అప్పుడు కొన్ని డ్రెస్లను సెలెక్ట్ చేసి అపూర్వ నక్షత్రకు చూపిస్తూ, బేబీ వీటిలో నీకు ఏ డ్రెస్ బాగుందో చూడు అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు నక్షత్ర ఈ డ్రెస్ చాలా బాగుంది మామ్ అని చెప్పి ఒక డ్రెస్ని అపూర్వకి చూపిస్తూ ఉంటుంది. ఇక దాంతో అపూర్వ దీని కాస్ట్ ఎంత అని చెప్పి ఆ డిజైనర్ అతన్ని అడుగుతూ ఉంటే ఫిఫ్టీ ల్యాక్స్ అని చెప్పి అతను అంటూ ఉంటాడు. ఏంటి మామ్ బర్త్డే డ్రెస్ ఫిఫ్టీ ల్యాక్సా, ఇది చాలా కాస్ట్లీ దానిలాగా ఉంది, అయితే నేను ఇంకొకటి సెలెక్ట్ చేసుకుంటాను అని చెప్పి నక్షత్ర అంటూ ఉంటే, ఏంటి బేబీ నువ్వు ఈ డ్రెస్ మన రేంజ్కి తగ్గట్టుగా ఉందని నేను సెలెక్ట్ చేస్తే నువ్వేంటి కాస్ట్ ఎక్కువ గురించి ఆలోచిస్తున్నావు, అయినా నువ్వు ఇంటి మహారాణివి, నీకంటే ఎక్కువ యాభై లక్షలు కాదు యాభై కోట్లైనా సరే ఈ డ్రెస్ని నీ కోసం నేను తీసుకొని తీరుతాను అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. ఈవినింగ్ వరకు ఈ డ్రెస్ రెడీ అవ్వాలి అని చెప్పి అపూర్వ అంటూ ఉంటే, ఓకే మ్యామ్ షూర్, తప్పకుండా ఈవినింగ్ వరకు ఈ డ్రెస్ని రెడీ చేసి తీసుకొస్తాను అని చెప్పి అతను అంటూ ఉంటాడు. ఇక అతను అక్కడి నుండి వెళ్ళిపోయిన తర్వాత నక్షత్ర అపూర్వతో thank you ma'am, thank you so much, నిజంగా నీకు నేనంటే ఎంత ప్రేమో, నా కోసం యాభై లక్షలు పెట్టి డ్రెస్ తీసుకుంటున్నావు అని చెప్పి అంటూ ఉంటే, ఇంకా ఇదే ఉంది బేబీ, రేపు నీ బర్త్డే రోజున నేను ఇవ్వబోయే సర్ప్రైజ్కి నువ్వు ఇంకా సంతోషపడతావు అని చెప్పి నిన్ను ఇంటికి మహారాణిని చేయబోతున్నాను, నువ్వే ఇంటికి మహారాణివి అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. చూడు బేబీ, నీ బర్త్డే డ్రెస్ని నేను ఇంత గ్రాండ్గా డిజైన్ చేయించాను, అటువంటిది నీ పెళ్లి చీరను ఇంకెంత గ్రాండ్గా చేయిస్తానో నువ్వే ఆలోచించుకో అని చెప్పి అపూర్వ అంటూ ఉంటే నక్షత్ర సిగ్గుపడుతూ ఉంటుంది. పెళ్లి టాపిక్ రాగానే నక్షత్ర మనసులో గగన్ గుర్తొస్తాడు. బావని చూసి చాలా రోజులవుతుంది, ఒకసారి ఈరోజు ఎలాగైనా సరే బావని కలవాలి అని నక్షత్ర అనుకుంటూ ఉంటుంది. మరోపక్క భూమి గగన్ కంటే ముందుగా గుడికి వస్తుంది. ఇక గగన్ పేరు మీద అభిషేకం చేయిస్తుంది. ఇదేంటి గగన్ గారు ఇంకా రాలేదు అని చెప్పి భూమి ఎదురు చూస్తూ ఉండగా అప్పుడే గగన్ గుడి లోపలికి వచ్చి భూమి కోసం వెతుకుతూ ఉంటాడు. గగన్ గారు నేను ఇక్కడ ఉన్నాను అని చెప్పి భూమి గగన్ని పిలుస్తుంది. ఇక తను భూమి దగ్గరికి రాగానే సారీ వెయిట్ చేయించానా అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఇక దాంతో భూమి మీ పేరుతో అభిషేకం చేయించాను అని చెప్పి గగన్కి బొట్టు పెడుతుంది. Thank you అని చెప్పి గగన్ అంటాడు. మీరు నాకు thanks చెప్పాల్సిన అవసరం లేదు అని భూమి అంటుంది. ఇక ఆ తర్వాత ఇద్దరు కూడా కాసేపు మౌనంగా ఉంటారు. గుడి చాలా ప్రశాంతంగా ఉంది కదా అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇక దాంతో గగన్ అవునని చెప్పి ఇంకా ఏమైనా చెప్పు అని గగన్ అంటూ ఉంటాడు. వచ్చిన దగ్గర నుండి నేనే మాట్లాడుతున్నాను, మీరు ఎందుకు పిలిచారో ఇప్పటి వరకు చెప్పనే లేదు అని, ఇంతకీ నన్ను గుడికి ఎందుకు రమ్మన్నారు అని భూమి అడుగుతూ ఉంటుంది. చాలా ముఖ్యమైన విషయం అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. చెప్పండి అని భూమి అడుగుతూ ఉంటుంది. ఇక దాంతో గగన్, నువ్విలా నా ఎదురుగా నిలబడితే నీతో నేను ప్రేమ విషయం చెప్పలేను, వెనక్కి తిరుగు అని చెప్పి భూమితో గగన్ అంటూ ఉంటాడు. ఇక దాంతో భూమి, మీరు ఏం చెప్పాలనుకున్నా సరే నా కళ్ళలోకి సూటిగా చూసి చెప్పాల్సిందే, నేను వెనక్కి తిరగను అని అంటూ ఉంటే ఇకప్పుడు గగన్, నువ్వు ఇలా నా ముందు నిలబడితే చెప్పడం కష్టం కదా అని అంటూ ఉంటాడు. నాకు అలా వినడం ఇష్టం కదా అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇక అలా గగన్ తన ప్రేమ విషయం భూమికి చెప్పబోతూ ఉంటే మరో పక్క అపూర్వ దగ్గరికి గోరింటాకు సుజాత వచ్చి, అమ్మాయి అపూర్వ, అక్కడ ఘోరం జరిగిపోతుంది, మీ ఆయన ఎంత ఆ గగన్ గాడిని కలవద్దని భూమికి కండిషన్ పెట్టినా కూడా ఆ భూమి గగన్ని గుడిలో కలుస్తుంది. ఈరోజు వాళ్ళిద్దరూ ప్రేమించుకుంటున్నారన్న విషయం ఒకరితో మరొకరు చెప్పుకోబోతున్నారట. ఇందాకే ఆ కృష్ణప్రసాద్ భూమి మాట్లాడుకుంటూ ఉంటే విన్నానని చెప్పి గోరింటాకు సుజాత అంటూ ఉంటుంది. ఇక దాంతో ఆ కృష్ణప్రసాద్ కూడా నాకు తెలియకుండా ఇన్ని నాటకాలు ఆడుతున్నాడా, అయితే వెంటనే మనం గుడికి వెళ్ళాలి పిన్ని, వాళ్ళిద్దరి మధ్య చిచ్చు పెట్టాలి, వాళ్ళిద్దరూ ఒకటైతే నన్ను ఆడుకుంటారు, అందుకే వాళ్ళను విడగొట్టాలి పద పిన్ని అని చెప్పి అపూర్వ సుజాతను తీసుకుని గుడికి బయలుదేరి వస్తూ ఉంటుంది. ఇక గగన్ భూమికి ప్రేమించే విషయం చెబుతూ ఉంటాడు. భూమి, నీ ప్రాణాలు అడ్డు వేసి మరీ నా ప్రాణాలను కాపాడావు, అందుకు జీవితాంతం నీకు రుణపడిపోతానేమో అన్న ఫీలింగ్ కలుగుతుంది. ఆ ఫీలింగ్ పేరు ఇష్టం కాదు, ప్రేమ అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఇక దాంతో భూమి అలా ఆనందంతో గగన్ వైపు చూస్తూ ఉంటుంది. I love you Bhoomi, I love you so much, నిన్ను నేను ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తున్నాను అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. దాంతో భూమి వెనక్కి తిరిగి నిలబడి ఎంతగానో మురిసిపోతూ ఉంటుంది. నువ్వు కూడా నన్ను ప్రేమిస్తున్నావా అని చెప్పి గగన్ భూమిని అడుగుతూ ఉంటాడు. ఇక దాంతో భూమి గగన్కి కూడా తను ప్రేమించిన విషయం చెప్పాలని అనుకుంటుంది. ఇక భూమి గగన్ ముందుకు తిరిగి ఏడుస్తూ ఉంటుంది. ఏమైంది భూమి, నేనేమైనా తప్పుగా మాట్లాడానా, అందుకే ఇలా ఏడుస్తున్నావా అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఇక దాంతో భూమి, మీరేమీ తప్పుగా మాట్లాడలేదు, నా మనసులో నేను ఏం కోరుకుంటున్నానో మీ నోటి వెంట కూడా అదే వచ్చేసరికి నే నాకు ఇలా కన్నీళ్ళు వస్తున్నాయి. ఎలా చెప్పాలో కూడా తెలియడం లేదు. ఇన్ని రోజులుగా నేను ఎదురు చూసింది ఈ మాట కోసమే అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. అంటే నువ్వు కూడా నన్ను ప్రేమిస్తున్నావా అని చెప్పి గగన్ అంటాడు. ఇక దాంతో భూమి అవును అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక దాంతో గగన్ ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటాడు. Thank you Bhoomi, thank you so much. ఇప్పటి వరకు నువ్వు ఏం చెబుతావో, నీ నోటి వెంట ఏం మాట వినాల్సి వస్తుందోనని నేను ఎంతలా భయపడిపోయానో తెలుసా? ఇప్పుడు నాకు ఆనందంగా ఉంది అని చెప్పి గగన్, ఎస్ దేవుడా thank you so much, నా లవ్ని సక్సెస్ చేసావు అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఇక ఇంతలో అపూర్వ, గోరింటాక్ సుజాత ఇద్దరు కూడా అక్కడికి వస్తారు. ఇక అపూర్వ చప్పట్లు కొడుతూ ఉంటే గగన్, భూమి ఇద్దరు కూడా అపూర్వ వైపు ఆశ్చర్యంగా చూస్తూ ఉంటారు. గంతకి తగ్గ బొంతలాగా ఇద్దరు ఒకరికొకరు బాగానే సరిపోయారు. ఈ భూమి నిన్ను భలేగా వల్ల వేసుకుంది. చూడ్డానికి అంత గంభీరంగా కనిపిస్తావు, నువ్వు కూడా దీని మాయలో భలే పడిపోయావురా అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. ఇక దాంతో గగన్, అపూర్వ ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని చెప్పి గగన్ మండిపడుతూ ఉంటాడు. ఇక దాంతో అపూర్వ, నిజం మాట్లాడుతున్నాను, ఇది చాలా తెలివిగా నిన్ను భలేగా వల్ల వేసుకుంది అని చెప్పి అంటూ ఉంటే, భూమి గురించి ఒక్క మాట మాట్లాడినా నీ నాలుక చీరేస్తాను, ఇది గుడి కాబట్టి బతికిపోయావని చెప్పి గగన్ అపూర్వ మీద మండిపడుతూ ఉంటాడు. ఆంటీ ఏం మాట్లాడుతున్నారు మీరు? మేమిద్దరం ఒకరినొకరు ప్రేమించుకుంటే తప్పేముంది అని చెప్పి భూమి అంటూ ఉంటే, తప్పు కాదే, ఎందుకు తప్పు అవుతుంది? నీకేమో అమ్మ బాబులు లేరు, వాడికేమో తండ్రి ఉన్నా ఒకటే లేకపోయినా ఒకటే, ఇద్దరు ఒకరికొకరు కరెక్ట్గా సరిపోయారు. కానీ వాడికి తెలియని విషయం ఏంటంటే వాడిని ఆస్తి కోసమే నువ్వు వల్ల వేసుకొని మోసం చేస్తున్నావని అని చెప్పి అపూర్వ అంటూ ఉంటే, నీలాంటి వాళ్ళు ఎంతమంది భూమి గురించి చెప్పినా కూడా నేను నమ్మను, భూమి కాలిగొట్టి కూడా నువ్వు సరిపోవు అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. అబ్బో నువ్వు దీని గురించి చాలా ఎక్కువగా ఊహించుకుంటున్నావురా, కానీ నీకు తెలియని విషయం ఏంటంటే అది నీ దగ్గర చాలా పెద్ద నిజాన్ని దాస్తుంది. అది ఎవరి కూతురో తెలిస్తే నువ్వు దాని ముఖం కూడా చూడవు అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. ఇక దాంతో గగన్ ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటాడు. భూమి, నీ తండ్రి ఎవరో నీకు తెలుసా, మీ వాళ్ళెవరో నీకు తెలుసా అని చెప్పి భూమిని అడుగుతూ ఉంటే ఇక భూమి ఏమీ మాట్లాడలేకపోతూ ఉంటుంది. ఇప్పుడు కనుక శరత్చంద్ర గారు మా నాన్న అన్న విషయం గగన్ గారికి తెలిస్తే గగన్ గారు నన్ను చీకొడతారేమో అని చెప్పి ఇక భూమి ఎంతగానో బాధపడుతూ ఉంటుంది. ఇక ఆ తర్వాత అపూర్వ, అదిగో వాడు అడుగుతున్నాడు కదా నీ తండ్రి ఎవరు అని, చెప్పు, దానికి ఎందుకు అంతలా ఆలోచిస్తున్నావు అని చెప్పి ఇక అపూర్వ వాళ్ళిద్దరి మధ్య చిచ్చు పెట్టాను అనుకుని మెల్లిగా అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక గోరింటాకు సుజాత అపూర్వతో, ఏంటమ్మాయి అలా సగం సగం చెప్పి వచ్చేస్తున్నావేంటి అని చెప్పి అంటూ ఉంటే, ఇప్పుడు నేను గగన్ గడికి హింట్ ఇచ్చాను కదా, ఖచ్చితంగా గగన్ గడు కన్న తండ్రి ఎవరో తెలుసుకునే వరకు దాన్ని వదిలిపెట్టడు. ఒకవేళ భూమి కన్న తండ్రి బావ అన్న విషయం తెలిస్తే గగన్ గాడు ఇప్పటికిప్పుడే దాన్ని చీకొట్టి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. అందుకే నేను ఈ విధంగా చేశాను పిన్ని, ఖచ్చితంగా నేను అనుకున్నదే జరుగుతుంది, మనం వెళ్దాం పదండి అని చెప్పి అపూర్వ గోరింటాకు సుజాతని తీసుకుని అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక ఆ తర్వాత గగన్ భూమిని నిలదీస్తూ ఉంటే అప్పుడు భూమి, నేను శరత్చంద్ర శోభచంద్రల గారి కూతుర్ని అని చెప్పి గగన్కి నిజం చెప్పేస్తుంది. నువ్వు శరత్చంద్ర కూతురువా అని చెప్పి గగన్ ఒక్కసారిగా షాక్ అవుతాడు. దాంతో భూమి అవును అని చెప్పి ఏడుస్తూ ఉంటుంది. ఆ అపూర్వ అన్యాయంగా మా అమ్మని బలి తీసుకుని మా అమ్మ స్థానంలోకి వచ్చింది. ఆయనే నా కన్న తండ్రని తెలిసినా కూడా నిరూపించుకోవడానికి నా దగ్గర ఎటువంటి సాక్ష్యాలు లేవు. అందుకే నేను ఎలాగైనా సరే సాక్ష్యాలు సంపాదించి నాన్నకు నేనే ఆయన కూతుర్నని నిరూపించుకోవాలని చూస్తున్నాను అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇక దాంతో గగన్, సరే నువ్వైన కూతురు అని తెలిసిన తర్వాత నేను నిన్ను పెళ్లి చేసుకోలేను, వస్తానని చెప్పి గగన్ అక్కడి నుండి వెళ్ళబోతూ ఉంటాడు. దాంతో భూమి, ఒక్క నిమిషం ఆగండి, ఆయన్ని నా కన్న తండ్రని తెలియక ముందు నుండే నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నాను. ఆ రోజు ఫ్యాక్టరీ గోడల దగ్గర పసిపాపగా ఉన్న నన్ను కాపాడారు. ఆ తర్వాత రౌడీల నుండి కూడా నా ప్రాణాన్ని మానాన్ని కాపాడారు. అప్పటి నుండి మీ మీద నాకు ప్రేమ మొదలైంది అని చెప్పి అలా భూమి గగన్కి తన చిన్ననాటి విషయాన్ని చెబుతూ ఉంటుంది. ఇక దాంతో గగన్ భూమియే తన సిరిమువ్వు అని తెలిసి ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటాడు. ఇన్ని రోజులు మిమ్మల్ని ప్రేమిస్తున్నా కూడా మీతో నా ప్రేమ విషయం చెప్పకపోవడానికి కారణం, నా ప్రేమ విషయం చెబితే నా కన్న తల్లిదండ్రుల గురించి కూడా మీకు చెప్పాల్సి వస్తుంది. ఒకవేళ ఆయన కూతుర్నని తెలిస్తే మీరు ఎక్కడ నా ప్రేమను తిరస్కరిస్తారోనని నేను చాలా భయపడిపోయాను. ఇప్పుడు కూడా మీతో నేను నేనే శరత్చంద్ర గారి కూతుర్నన్న విషయాన్ని చెప్పాలని అనుకున్నాను. నేను చెప్పేసరికి ఆ అపూర్వ వచ్చి మీతో ఈ నిజాన్ని చెప్పేసింది అని భూమి అంటూ ఉంటుంది.
పుట్టి పుట్టగానే ఆ అపూర్వ నా కన్న తల్లిని నాకు దూరం చేసింది. ఇప్పుడు మనస్ఫూర్తిగా మీకు నేను ప్రేమిస్తున్నానన్న విషయం చెప్పగానే ఆ అపూర్వ ఇప్పుడు మిమ్మల్ని కూడా నాకు దూరం చేయాలని చూస్తుంది అంటూ భూమి కుప్పకూలి ఏడుస్తూ ఉంటుంది. ఇక దాంతో భూమి మాటలకు గగన్ కూడా ఎంతగానో బాధపడతాడు. సారీ భూమి, తొందరపడి నిన్ను అపార్థం చేసుకున్నాను అని చెప్పి నువ్వు ఆయన కూతురువని తెలిసినందుకు కోపంగా ఉన్న అటువంటి మహాతల్లి శోభచంద్ర గారి కడుపున పుట్టినందుకు నిజంగా చాలా ఆనందంగా ఉంది. ఒకవేళ నువ్వే ఆయన కూతురువని తెలిసినా కూడా నువ్వు నన్ను పెళ్లి చేసుకోవడానికి ఆ శరత్చంద్ర అస్సలు ఒప్పుకోడు. అందుకే ఇప్పుడే ఇక్కడే మన పెళ్లి జరిగిపోవాలి అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. దాంతో భూమి షాక్ అవుతూ ఉంటుంది. ఇప్పుడే ఇక్కడే మన పెళ్లి జరిగిపోవాలి. ఒక్కసారి మన పెళ్లి జరిగిపోతే ఆ శరత్చంద్ర కాదు కదా, ఎవరు కూడా మనల్ని విడదీయలేరు. మీ అమ్మను చంపిన ఆ అపూర్వ కుట్రను బయట పెట్టడానికి నేను నీకు అండగా ఉంటాను, నన్ను నమ్ము అని చెప్పి గగన్ భూమితో అంటూ ఉంటాడు. ఇక దాంతో భూమి గుడిలో గగన్ చేత తాళి కట్టించుకుంటూ ఉంటుంది. మొత్తానికలా గుడిలో భూమి గగన్ల పెళ్ళైతే జరిగిపోతుంది. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.